ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ ఉదయకాలం వందనాలు తెలియజేస్తుంటున్నాను. అందరు క్షేమంగా ఉన్నారా? మరి ఒక నూతన దినంలో మనం అందరం ప్రవేశించాం. సజీవ సంఖ్యలో లెక్కించబడ్డామంటే ఇది దేవుని యొక్క కృపయే, ఆయన యొక్క కనికరమే. అందుని బట్టి ఆ దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. మరి నిజముగా ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ఎంతో గొప్ప దేవుడు. ఆయన వాగ్దానము చేసి తప్పేటువంటి దేవుడు కాదు. ఆయన వాగ్దానమును నెరవేర్చినటువంటి దేవుడు, నెరవేర్చేటువంటి దేవుడు. అనేక మంది భక్తుల జీవితాల్లో మరి ఆయన చేసినటువంటి వాగ్దానాలను నెరవేర్చి ఉంటున్నాడు. ఈరోజు మీ అందరి జీవితాల్లో కూడా దేవుడు మరి ఏదైతే ఆయన చేయాలనుకుంటున్నాడో తప్పకుండా చేసి మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. కనుక ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి మరికొన్ని మాటలు చదువుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. గలతీ పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం. మనము మేలు చేయుట యందు విసుకగా ఉందము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. గమనించండి, ఇక్కడ దేవుని వాక్యంలో మనం గమనించినట్టయితే మనము మేలు చేసే విషయంలో విసుకవద్దు, అలయకుండా మేలు చేయాలి అని ప్రభు సెలవిస్తా ఉంటున్నాడు. ఈ రోజుల్లో నిజంగా చాలామంది మేలుకు మేలే చేస్తున్నారు, కానీ మరి కీడు చేసినప్పటికీ మేలు చేసేవారు చాలా తక్కువ. కానీ ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్నాడు ఏంటి అంటే, మీరు మేలు చేసే విషయంలో విసుకవద్దు, అప్పుడు మీకు తగిన కాలంలో మీకు మరి పంటను కోస్తారు. అంటే మీరు చేసినటువంటి మేలుకు ప్రతిగా మరి మీకు దేవుడు గొప్పనైన ఆశీర్వాదాలను ఇస్తాడని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి లూకా సువార్త మరి 6వ అధ్యాయం 27వ వచనంలో మనం గమనిస్తే దేవుడు మనతో పలుకుతున్నాడు, మనము మన శత్రువులను కూడా ప్రేమించాలి అని, ద్వేషించే వారికి మేలు చేయాలని వ్రాయబడింది, మిమ్మల్ని శపించు వారిని దీవించండి అని వ్రాయబడింది. కాబట్టి మరి మనకు ఎవరైతే కీడు చేయాలని అనుకుంటున్నారో, కీడు చేస్తున్నారో అటువంటి వారికి మనము వారిని ప్రేమిస్తూ వారికి మేలు చేయాలి అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. ఎందుకనంటే మరి మిమ్మను ప్రేమించే వారిని మీరు ప్రేమిస్తే ప్రయోజనం ఏంటి? అలాగే మీకు ఏమి మెప్పు కలుగుతుంది అలా చేస్తే? అలాగే మరి మీరు మేలు చేసే వారికే మేలు చేయడం వల్ల మీకు ఏమి మెప్పు కలుగుతుంది, ఏమి ఘనత కలుగుతుంది? మీరు ఇతరులకు ఇచ్చినప్పుడు తిరిగి వారు మీకు ఇవ్వగలిగిన వారికే మీరు ఇచ్చిన ఎడల ఏమి ప్రయోజనము?
ఇతరులు కూడా అలాగే చేస్తున్నారు కదా, కాబట్టి మీరు అలా కాకుండా మీకు ఎవరైతే కీడు చేస్తారో అటువంటి వారికి, లేదా ఎవరైతే మీకు తిరిగి ఇవ్వలేరో అటువంటి వారికి మాత్రము మీరు తప్పకుండా మేలు చేయాలి. దాని వలన మీకు ఘనత కలుగుతుంది, మెప్పు కలుగుతుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మరి మనము ఇతరులకి మేలుకరంగా ఉండడం వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మరి దేవుడు ఆయన గొప్పగా ఆశీర్వదిస్తాడు. మరి అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయము 1 నుండి మరి మనము 8, 9 వచనాల మధ్యలో ఉన్నటువంటి విషయాన్ని గ్రహించినట్టు అయితే అక్కడ దేవుని యొక్క వాక్యములో కొర్నేలి అనేటువంటి భక్తుడు మరి తన ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగి ఉండి అతడు ప్రజలకు బహుధర్మము చేయుచు మరి ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు అని వ్రాయబడింది. అటువంటి కొర్నేలిని ఎల్లప్పుడూ బహుధర్మము చేస్తూ అందరి యెడల మేలుకరంగా జీవించినటువంటి ఆ యొక్క కొర్నేలికి దేవుడు ప్రత్యక్షమై మరి నీ ప్రార్థనలు, నీ ధర్మకార్యములు నా సన్నిధికి చేరినవి కనుక నీవు నా భక్తుడైన పేతురును పిలిపించుకొని మరి నీవు మరి అనేకమైనటువంటి విషయాలు, పరలోక సంబంధమైన విషయాలు ఇతరులకు తెలియపరచు అని ప్రభు అతనికి ప్రత్యక్షతను అనుగ్రహించి ఉంటున్నాడు. అంటే దేవుడు మనతో మాట్లాడుతాడు. ఇతరులకు మనము మేలుకరంగా జీవిస్తే దేవుడు మనతో సహవాసం చేస్తాడు. ఇంకా దేవుడే మనతో సహవాసం చేస్తే మనకు ఏదైనా కొదవ ఉంటుందా? కాబట్టి ప్రియులారా గమనించండి, ఈ రోజున మీరందరూ కూడా మేలు చేయండి. దేవుని యొక్క మరి స్నేహము, దేవుని యొక్క మరి ప్రేమ మనం పొందుకోవాలి. దేవుని యొక్క సహవాసంలో మనం సాగాలి. దేవుని యొక్క మనసు మనం కలిగి ఉండాలి. క్రీస్తు యేసున కలిగిన మనసు ఎటువంటిది? కరుణ కలిగిన మనసు, దయ కలిగిన మనసు, శత్రువులను సైతము ప్రేమించే మనసు, అందరికీ సహాయం చేసేటువంటి మనసు. మరి అటువంటి విధముగా నీవు దేవుని బిడ్డగా జీవిస్తున్నావు కాబట్టి ఆయన వలె జీవించు. అప్పుడు దేవుడు తగిన ప్రతిఫలాలు నీకు ఇచ్చి గొప్పగా నిన్ను ఆశీర్వదిస్తాడు. మరి అటువంటి కృపతో మిమ్మల్ని నింపి ఆయన మీకు తోడై ఉండి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. ఇగో నీ ప్రియ బిడ్డలందరినీ దీవించండి. మరి మీరు మేలు చేసే విషయంలో అలయక మేలు చేయాలని విసుకవద్దని, అప్పుడు తగిన పంటను తగిన కాలంలో మీరు కోస్తారని మీ యొక్క వాక్యంలో సెలవిచ్చి ఉంటుండగా నీ ప్రియ బిడ్డలందరూ కూడా మరి మేలు చేసేటువంటి హృదయాలను కలిగి ఉంటకు సహాయం చేయండి. నీ వలె నీ మనస్సు కలిగి ఉంట కృప చూపమని, ఈ దినమంతా నీ యొక్క ఆశీర్వాదాలతో నింపమని, దేవా వీరి కుటుంబాలను, వీరి పిల్లలను, వీరి చేతి పనులను దీవించమని, వీరి ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించమని, మరి వీరు తండ్రి ఎటువంటి ఆపదల్లో ఉన్న, ఎటువంటి అనారోగ్యాల్లో ఉన్నా మీరు స్వస్థతను విడుదలని కలిగచేయండి. దినమంతా మీరు తోడుగా ఉండండి. ఈ రోజు నా ప్రభా ఇంకా నీ ప్రియ బిడ్డల్లో ఎవరైనా మరి జన్మదినం, వివాహదినం జరుపుకుంటే వారికి ఈ సంవత్సరం అంతా నీ మెండైన దీవెనలతో నింపుమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.